Hello friends, మనము కూరగాయల వేపుళ్ళు చేసుకుంటాం కదా, అందులోకి రెడ్ చిల్లీ పౌడర్ని కాకుండా ఇక్కడ నేను చూపించే మసాలా పౌడర్ని తయారు చేసుకొని కూరగాయల వేపుళ్ళలో వేసి చూడండి. మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మసాలా పౌడర్ని ఒక్కసారి చేసుకొని ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు వాడుకోవచ్చండి. ఈ మసాలా పౌడరు తెలిసి వాడేవాళ్ళైతే ఓకే, తెలియకుండా ఉండేవాళ్ళు ఒక్కసారి ట్రై చేసి చూడండి. కూరగాయల వేపుళ్ళలో చాలా బాగుంటుంది. ముందుగా ఈ పౌడర్ని తయారు చేసుకోవడానికి మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పు తీసుకోండి. అదేనండి, తినేశనగపప్పును యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి పలుకులు ఒక పావు కప్పును యాడ్ చేసుకోండి. ఒక పెద్ద సైజు తెల్లగడ్డను తీసుకొని పొట్టు తీయకుండా రెమ్మల వరకు యాడ్ చేసుకోండి. అలాగే చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుంటే మన మసాలా పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. ఈ మసాలా పౌడర్ని రెండే నిమిషాల్లో చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. ఒక్కసారి కనుక ఈ పౌడర్ని తయారు చేసుకుంటే వన్ మంత్ వరకు వాడుకోవచ్చు అని చెప్పాను కదా. ఇప్పుడు ఈ మసాలా పౌడర్ మొత్తాన్ని ఏదైనా మూత ఉండే డబ్బాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు వాడుకోవచ్చండి. చాలా ఫ్రెష్గా ఉంటుంది. అదే మనం బయట పెట్టి వాడుకుంటూ ఉంటే రెండు వారాల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత కొద్దిగా డ్రై అయిపోయినట్టు అయిపోతుందండి. సో దానికోసమే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈ మసాలా పౌడర్ని తయారు చేసుకున్నాం కదా. మీరు కూడా తప్పకుండా ఈ వీడియో చూశాక ఈ పౌడర్ని తయారు చేసుకొని కూరగాయల వేపుళ్లలో వేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చింది అంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.